ఎవరి పాలన బాగుందని అడగాల, ఎవరి పాలన బాగుందా?
అదే ఇచ్చారా? కాశీ, మీ ఫోన్లో లాగిన్ ఉంది కదా, మీరు ముందు పోతే అయిపోతుంది. వేస్ట్. మీ ఫోన్లో ఒకటి ఉంది, అన్నలో ఒక ఐదు మంది రూపాయలు ముగ్గురుకునే లాగిన్ మీరు. అన్న ఒక బ్యాచ్ పోండి అన్న, అట్లా ఒక బ్యాచ్ పోండి. కాదు, ఒక బ్యాచ్ పోండి, మీరు పోండి. కాశీ, నేను సెర్చ్ చేసి కొట్టండి, మీరు పోండి. ఉన్నారు చెప్పు, మీరు కూడా ఈడే ఉన్నాడు అన్న. మా ఏ మా అలంపూర్ పద్మ, బోయ పద్మావతి, బోయ పద్మావతి కదా.
బోయ.
ఇది ఫోన్లో ఉంది కదా. ఇటు చూడండి మా, 3 నిమిషాలు తీసుకుంటుంది.
చాలా టైగర్ ఉన్నట్లన్నా గడగడలాడేస్తుంది.
మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిపాలన ఎలాగుంది?
బాగుందన్నా, బాగుంది.
బాగుందా, బాగాలేదా, పర్లేదా?
కుళాయి లేదు మాకు.
కుళాయి లేదు. కౌన్సిలర్ని అడుగుదాం మనము.
కుళాయి లేదు మాకు. మా కౌన్సిలర్ని అడుగుతాం, మాకు అసలు కుళాయి లేదు.
అదే
మంది పోయి తెచ్చుకున్నాను మేము.
ఇప్పుడు అడుగు, అప్పుడు అడగకూడదు, ఇప్పుడు అడగొచ్చు.
తర్వాత
అప్పుడు ఆయన ఏం చేయలేదు పాపం.
ఇంట్లో బోరు కొట్టి తెచ్చుకుంటాం, మమ్మల్ని నీళ్ళే లేవు మాకు.
అవునమ్మా,
కొట్లాడుతుందా పాపం మీకోసమే ఆడ కౌన్సిల్లో.
మా కౌన్సిల్లో చెప్పేది ఈ ఇంత పెద్ద కౌన్సిల్లో ఆదోనిలో మున్సిపాలిటీలో మన ప్రభుత్వంలో మన టీడీపీ తరపున ఉండేది ఏకైక కౌన్సిలర్ పార్వతమ్మే.
కొట్లాడాలి మరి, ఇప్పుడు వచ్చేటప్పుడే కొట్లాడతాం మమ్మల్ని.
ఆమె ప్రసంగాలు మీరు వింటారు. అంతమంది వైఎస్ఆర్లకి ఒక శివంగిలాగా తిరగబడింది కౌన్సిల్లో. ఎన్నోసార్లు శబ్దం చేసిందాడ, మా ఏరియాలో పనిచేయట్లేదు, టీడీపీగా గెలిచేందుకు కక్ష కట్టారు వైసీపీ వాళ్ళు అని చెప్పేసి. కాకపోతే ఇప్పటి నుంచి మన పనులు అన్నీ అయితే ఏం ఇబ్బంది లేదు. మా పెన్షన్ వస్తుంది ఇంట్లో ఎవరికైనా?
ఎవరికి రాదు.
తర్వాత తల్లి కొందరు డబ్బులు పడిన పిల్లలు ఉన్నారు ఇంట్లో, ఎందుకు పడలేదమ్మా పాప?
పడలేదుగా పాపకి, పడలేదు.
ఎన్నో క్లాస్?
Fifth class.
ఎన్నో క్లాస్ ఇప్పుడు?
ఒకటి నిరుడు ఎక్కించినాము.
అంటే పేరు వచ్చేది లేదు.
నిరుడెక్కించింది, ఇప్పుడు అప్డేట్ అవుతుందమ్మా. ఫస్ట్ ఒకటో తరగతి నుంచి వస్తాయమ్మా అవి.
ఈ నెక్స్ట్ వస్తుంది.
నెక్స్ట్ వస్తుంది అంట.
తర్వాత మీరు ఇల్లుకి ఏమన్నా టిడ్కో ఇల్లుకి అప్లై చేసుకున్నారా?
ఏం చేసినాము?
లేదు, చేయలేదు.
మున్సిపాలిటీలో టిడ్కో ఇల్లుకి అప్లై చేసుకోలేదా? టిడ్కో ఇది ఇల్లు కూడా పెడతా చూడమ్మా. ఇది ఫోన్ నెంబర్ చెప్పమ్మా.
ఫోన్ నంబర్ నాకు
చెప్పు.
98 36 96 70.
98.
రామాజీ గారు.
తల్లికి వందనము.
వచ్చిందా? పేరు వచ్చిందా? కొట్టేసి.
గ్యాస్.
ఐదు పేరు ఏం పేరు చెప్పండి. ఇది అయిపోయింది. దీంట్లో ఎవరు చూసారు?
ఏముంటా?
ఏ జరం నాకన్నా
వెంకటేష్, వాయిస్ తీసుకున్నావా?
తీసుకుంటే బాగుంటుంది మళ్ళీ.
రామ్మా, బయట రమ్మా. మా ఏం పేరు మా?
వాయిస్ ఇస్తే
మా
అది ఇచ్చేది కాదు, ఇది అందరి సమర్థం ఈ నా మాట ఈ వాయిస్ ఇది
వద్దులే. వాయిసా?
మంగమ్మ.
అది అందరు కలిసి ఇచ్చేస్తే ప్రెస్ మీట్ మీడియా మీరు ఒకరు స్టార్ట్ చేయండి.
వాయిస్ ఇచ్చాడు.
ఆడ ఒకసారి పెట్టి అందరినీ
అయిపోతుంది.
నరసింహ.
ఇవ్వాలి, వాయిస్ ఇవ్వాలి.